నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీహార్లో గత ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకున్నటువంటి ఎన్డీఏ కూటమి ఈసారి కూడా గతంలో మాదిరిగానే సత్తా చాటాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది, ఆ దిశగా భావిస్తుంది. అయితే ఇవాళ బీహార్లో గతంలో మాదిరిగా ఎన్డీఏ కూటమికి సానుకూల పరిస్థితులు ఉన్నాయా అనేది ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. ఎందుకంటే బీహార్లో నితీష్ కుమార్ నమ్మి బీజేపీ నష్టపోవడం ఖాయంగా కనిపిస్తోందనే చర్చ వినిపిస్తోంది. నిలకడలేనటువంటి నితీష్ కుమార్తో ఈసారి ఖచ్చితంగా బీజేపీకి లాభం కంటే నష్టమే ఎక్కువగా జరగబోతుంది అనే అంచనా వేస్తున్నారు. బీహార్లో బీజేపీ వ్యూహం బెడిసి కొట్టిందా అంటే అవుననే సమాధానం చెప్తున్నారు చాలామంది పరిశీలకులు. ఎందుకంటే కేంద్రంలో వరుసగా 2 పర్యాయాలు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ మూడోసారి కూడా అధికారంలోకి వస్తామనే ధీమా స్పష్టంగా ఉంది. అబ్కీ బార్ 400 కీ బార్ అనే నినాదం ప్రధానంగా వాళ్ళు ముందుకు వస్తున్నారు. అయితే కేంద్రంలో వరుసగా 2 సార్లు అధికారం, అందులోనూ 2014 నుంచి 2019లో భారీ మెజారిటీ రావడంతో బీజేపీ కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైంది అనే అభిప్రాయం ప్రధానంగా ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. కర్ణాటకలో Congress కుమారస్వామి ప్రభుత్వాన్ని పడగొట్టింది బీజేపీ. ఆ తర్వాత ఎన్నికలు వచ్చే వరకు బీజేపీ హవానే నడిచింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఒకవేళ అదే కుమారస్వామి Congress ప్రభుత్వాన్ని పడగొట్టకుండా ఉండి ఉంటే గత ఎన్నికల్లో బీజేపీకి వచ్చే ఫలితం వేరేగా ఉండేదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే బీజేపీ ఇలా కేవలం కర్ణాటకలోనే కాదు, మహారాష్ట్ర, బీహార్లో కూడా ఇదే విధంగా వ్యవహరిస్తూ ముందుకెళ్తోంది. సో ఇక బీహార్లో నితీష్ కుమార్ చేసే రాజకీయాలతో అక్కడ ప్రజలందరూ కూడా విసిగిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో నితీష్ కుమార్ ఎప్పుడు బీజేపీతో కలుస్తారో, ఎప్పుడు Congress తో జట్టు కడతారో తెలియనటువంటి పరిస్థితి ఉందనే అభిప్రాయం ఉంది. ప్రస్తుతం నితీష్ కుమార్ బీజేపీతో పొత్తులో ఉన్నారు. ఆర్జేడీ Congress కూటమి నుంచి బయటకు వచ్చి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నితీష్ కుమార్ లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సత్తా చాటుతుందని భావిస్తున్నారు. అయితే బీహార్లో పొత్తులో భాగంగా సగం సీట్లు మిత్రపక్షాలకు కేటాయించింది బీజేపీ. దీంతో ముందుగానే బీజేపీ నష్టపోయిందనే అభిప్రాయాలు ప్రధానంగా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇక బీహార్లో మొత్తం 40 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 39 స్థానాల్లో విజయం సాధించింది. Congress కు ఒక సీటు దక్కగా ఆర్జేడీ ఖాతా కూడా తెరవలేకపోయింది. అయితే అప్పట్లో రామ్ విలాస్ పాస్వాన్ పార్టీ చీల్చి ఆ చీలక పార్టీతో పొత్తు కుదుర్చుకుని మెజార్టీ సీట్లను సాధించింది బీజేపీ. కానీ ఈసారి ఏకంగా పాస్వాన్ కుమారుడి పార్టీతో పొత్తు పెట్టుకుంది. అయితే బీహార్లో బీజేపీ గతంలో మాదిరిగానే సత్తా చాటుతుందా అంటే ఖచ్చితంగా చెప్పలేనటువంటి పరిస్థితే ఎక్కువ శాతం ఉందనే అభిప్రాయం ఉంది. ఎందుకంటే బీజేపీ ప్రధాన స్టార్ క్యాంపెయినర్ ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లో చేసినటువంటి విధంగా మరే ఇతర రాష్ట్రంలో ప్రచారం చేయలేదంటే అది అతిశయోక్తి కాదని చెప్పుకోవాలి. బీహార్లో గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయి. లాలూ ప్రసాద్ కుమారుడు తేజస్వి యాదవ్ బీహార్లో ఫ్యూచర్ లీడర్ అనే విధంగా కొంత పాపులర్ అయ్యారు. బీజేపీ విషయంలో తేజస్వి ఒకే విధానమైనటువంటి వైఖరితో ఉంటున్నారు. బీహార్ ప్రజల్లో ముఖ్యంగా యువతతో కొంత పట్టు సాధించుకున్నాడు తేజస్వి యాదవ్. ఈ పరిస్థితిలో ఈసారి ఎన్నికల్లో నితీష్ కుమార్తో కలిసి పోటీ చేస్తున్నటువంటి బీజేపీ గతంలో మాదిరిగా ఎక్కువ సీట్లను సాధించుకోలేకపోతే ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి రావడం కష్టమనే అభిప్రాయాలు కూడా ఎక్కువ మంది పరిశీలకులు విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక బీహార్లో ఉన్నటువంటి 40 స్థానాల్లో కనీసం 30 స్థానాలను కైవసం చేసుకోవాలని బీజేపీ భావిస్తోంది ఎన్డీఏ కూటమి. అయితే గత ఎన్నికల్లో మాదిరిగా ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేకపోవడంతో ఈసారి ఎన్డీఏ కూటమికి సీట్లు తగ్గే అవకాశం ఉందనే విశ్లేషణలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. అందులోనూ ముఖ్యంగా నిలకడలేనటువంటి నితీష్ కుమార్ను తమ కూటమిలో చేర్చుకోవడం బీజేపీకి ఈసారి మైనస్ కానుందనే అభిప్రాయాలే ఎక్కువ శాతం వినిపిస్తున్నాయి. ఈసారి నితీష్ కుమార్ ప్రభావంతో కనుక బీహార్లో ఎన్డీఏ కూటమి సీట్లు తగ్గితే ఖచ్చితంగా బీజేపీకి ఈసారి కేంద్రంలో అధికారంలోకి రావడం కష్టమనే విశ్లేషణల నేపథ్యంలో ఈసారి బీహార్ ఫలితాలపైన కొంత సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే నెంబర్ గేమ్ పెద్ద ఎత్తున ఇవాళ ఎన్డీఏ కూటమికైనా ఇండియా కూటమికైనా ఎంత ఫిగర్ వస్తుంది, ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లు అని అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి బీహార్లో గత ఎన్నికల్లో మెజార్టీ సీట్లు కైవసం చేసుకున్నటువంటి ఎన్డీఏ కూటమి ఈసారి కూడా అదేవిధంగా సత్తా చాటుతుంది అంటే ఖచ్చితంగా చెప్పలేము, అవుననే చెప్పలేమనే ఒక వాదన వినిపిస్తుంది. ఎందుకంటే నితీష్ కుమార్ కారణంగా ఈసారి బీజేపీకి నష్టమయ్యే ప్రమాదమే ఉందనే అభిప్రాయాలు ఎక్కువ శాతం వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో వచ్చినటువంటి లాభం కంటే నష్టమే ఎక్కువ శాతం బీజేపీకి బీహార్లో మూట కట్టుకున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద నితీష్ కుమార్తో జట్టు కట్టినటువంటి బీజేపీ ఖచ్చితంగా ఈసారి నష్టపోయే ప్రమాదమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. దీంతో ఇవాళ ఖచ్చితంగా బీహార్లో బీజేపీకి ఘోర దెబ్బ తగిలే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా నితీష్ కుమార్ బీహార్లో బీజేపీతో జట్టు కట్టిన తర్వాత కొంత నెగిటివ్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి అనే ఒక అంచనాకు మీరు కూడా మీ అభిప్రాయాన్ని ఏకీభవిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.